కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారి రచన వెలుగు నీడలు. తెల్లవారింది. బద్ధకంగా నిద్రలేచాను. రాత్రి చాలాసేపు నిద్ర మేలుకొని రాసిన విక్రమోర్వశీయ పద్యకావ్యపు స్వర్గీయ దృశ్యాలు తీయని స్మృతుల్ని కదిలిస్తున్నాయి. ఊర్వశి దివ్య సౌందర్యం నా పద్యాల్లోకి కాంతిధారగా ప్రవహించి వచ్చినట్టు అనిపించింది. పురూరవ చక్రవర్తి మధుర స్నేహ సల్లాపాలతో నా కావ్యం పులకరించినట్టుగా తోచింది. సుధర్మలో భరతముని ప్రయోగించే నూతన నాటికలోని నాయికాపాత్ర ధరించి ఆ అప్సరస, ఆ సుందరి స్త్రీ రమణీయతా సరస్వతంగా రంగభూమికి అవతరించినప్పుడు రాసిన ఈ పద్యం. రేషన్ షాపు తీసే వేళయింది. చప్పున కాఫీ పుచ్చుకు పెడతారా? పాపం రాత్రి చాలాసేపు మేలుకున్నారు. ఏం చేయను, తెచ్చుకునే రోజు తప్పదు. ఇంద్రసభకు బదులుగా మా చాలీ చాలని అద్దెవాట, నాట్య ఉజ్వల రూపిణికి ఊర్వశికి బదులుగా నిత్య సంసార యాత్రలో నలిగే పాత గళ్లచీర బ్రాహ్మణి కనపడేసరికి నా పురూరవ చక్రవర్తి హిందూ దేశంలో ఒక నాగరిక పట్టణంలోని ఆరో నెంబరు రేషన్ షాపు దగ్గరకు నడవలేక చటుక్కున తప్పుకున్నాడు. ఎదురుగా కనపడే సిమెంట్ కంపెనీ క్యాలెండర్ మీద నలభై ఐదో సంవత్సరం పద్దెనిమిదో తారీఖు వాస్తవ జగత్తులో కనపడేసరికి నా ఒళ్ళు దహించుకుపోతోంది. బియ్యం లేవని తెలియగానే ఆకలి ఎక్కువగా ఉంది. అంత దివ్య సౌందర్యభూయిష్ట కళా సంపదను భావనా సంపత్తితో పొడమికి అవలీలగా అవతరింపజేయగల ఆంధ్ర కవీశ్వరునకు ఆకలి కలిగిందంటే ఎంత నీచం. కానీ వేస్తోంది. ఎవరితోనూ అనకండి, బావుండదు. మహేంద్రుడు గాని అమర వేశ్య గాని ఈ కరువు రోజుల్లో నాకెట్టి సహాయం చేయలేరని రూఢీగా తెలిసాక మాసిపోయిన క్యాన్వాస్ సంచి పుచ్చుకొని కాళ్ళేడ్చుకుంటూ బజారుకు నడిచాను. ఈనాటి కవి నిజస్వరూపం ఎదుట నిలువుటద్దం లేకపోయినా స్పష్టంగా నా కళ్లలో ఆనింది. రోడ్డు ఎక్కేసరికి జమీందారు గారి కొత్త కారు రయ్యమని నడిచేవారి కంట్లో దుమ్ము కొట్టి మరీ పరిగెత్తింది. చటుక్కున టౌన్ హాల్లో జరగబోయే గౌరవార్థపు టీ పార్టీలోని తేనిటి సువాసన నా మెదడుకు తగిలి వికారం పెట్టింది. పట్టణానికి ఒకవైపున చాలీ చాలని కొలబత్తపు బియ్యం కోసం తొక్కిటపడే దౌర్భాగ్యుల కోలాహలమైతే, ఇంకొక వైపున బలిసిన లంచాల చేతుల కమ్మని వెచ్చని పదార్థాలను సమృద్ధిగా సిల్కు సూట్ల బొజ్జల్లోకి నెమ్మదిగా జార్చటం గమ్మత్తుగా జ్ఞాపకానికి వచ్చి నవ్వాను. రోడ్డు మీద జనప్రవాహం ఏ వైపుకు నడుస్తున్నదో తెలియడం లేదు.
అప్పుడే రేషన్ షాపు తెరిచారు. అధికారులు పిచ్చతవ్వలతో మట్టిరంగు బియ్యం రూపంలో న్యాయాన్ని పంచుతున్నారు. పవిత్ర ఆర్యవర్త భూమిలో చప్పున షాపులోకి చొరబడడానికి వీల్లేదు. నరశరీరాల గోడ అప్పటికే బలంగా ఏర్పడి ఉంది. కొంతసేపు గడిచింది. ఉవ్వెత్తుగా మానవ దేహభిత్తిక బీటవారి లోపల్నుంచి ఒక కలకలం వినపడటం మొదలుపెట్టింది. మేము ఆశ్చర్యపడి చూస్తున్నాం. గుమస్తా కీచుగొంతుకతో అరుస్తున్నాడు. ఐదు నిమిషాల తరువాత కీచుగొంతు, ఇద్దరు నౌకర్లు చేతుల్లో శక్తి అయిపోయేదాకా బాదీ బాదీ ఒక పదార్థాన్ని రోడ్డు మీదకి తెచ్చి విడిచిపెట్టారు. అది నెమ్మదిగా కదిలి అంటుకున్న రోడ్డు దుమ్ము దులుపుకొని ఊడిపోయిన చిరుగుల తలగడను సవరించుకొని వెనక పీలికలై ముందు మాసికలతో నిండి ఉన్న చొక్కాతో పాలిపోయిన ముఖం మీద మొహమాటంగా పెరిగిన పేడిగడ్డంతో మూటలు మోసే కూలీగా లేచి నించుంది. వాడు ఏమీ జరగనట్టు తగిలిన చోట చేతితోనైనా తుడుచుకోకుండా ముందుకు నడిచి పక్క తూము మీద కూర్చున్నాడు. బియ్యం కొన్నాను. అటూ ఇటూ చూశాను. స్వయంగా పట్టుకుపోవచ్చు. కానీ బాబు కూలీ కావాలా? పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎంత? బేడ. పావలా ఇస్తాను, పట్టుకో. చాలా సహజంగా అన్నాను. కానీ తిన్న దెబ్బల కన్నా ఆ మాట నలిపింది కాబోలు. సిగ్గుపడి తల వంచుకొని మూట పుచ్చుకున్నాడు. వెనక నుంచి అందుకున్నారు. మంచివాడు దొరికాడు. సగం బియ్యం తోవలోనే తినేస్తాడు. పచ్చి దొంగ వెధవ. ఊరికే తన్నారా గుమస్తా గారు? ఇంకా కూలీ ఎందుకు? ఏం బేడా అడిగితే పావలా ఇచ్చే మహానుభావులు దొరికారుగా. సామ్యవాదులండి. దూరమై ఇక వినపడలేదు. నీ పేరేమిటమ్మా? నడుస్తూ తోచక వేసిన ప్రశ్న అది. సన్నాసండి. సరే పద. చేతిలో పడ్డ పావలా కాసు చూసిన సన్నాసి మొహం మరింతగా పాలిపోయింది. స్వార్థావరణం చీల్చి నిజమైన మనసు తెరిచి చూపితే మనుషులు ఎంత దగ్గరకు వస్తారు? కానీ నమ్మం. అదే ఈనాటి నాగరికతలో ఉన్న విశేషం. కొంతసేపటికి సన్నాసి ముఖం సంతోషంతో నల్లబడి పురూరవ సార్వభౌముడు ఖాళీ చేసిన చోట వెళ్ళి కూర్చుంది. సోమవారం సంత పెళ్ళున సాగుతోంది. ఇంద్రనీలమణి రాసుల వంటి నీటి వంకాయల గుట్టలు, పచ్చల వంటి బచ్చలికూర స్తూపాలు, కెంపుల వంటి ఉల్లిగడ్డల పర్వతాలు సాయంకాలపు నీరెండ తగిలి మిలమిలా మెరుస్తున్నాయి.
విజయనగర సామ్రాజ్యం దిగ్విజయంగా వెలిగేటప్పుడు వర్తకులు రాజవీధిలో రత్నాల రాసులు పోసి పట్టుబాలిసీలకు అనుకుని అమ్మడం చూశానని అబ్దుల్ రజాక్ అన్నమాటలు నానాటికి ఆంధ్రదేశంలో సోమవారం సంతగా ప్రత్యక్షమైనందుకు సంతోషిస్తూ మనకు ఏ రకం రత్నాలు ఎన్ని వీసలు కావాలో నిర్ణయించుకోలేక ఆలోచిస్తున్నాను. నిండా అన్నం లేని ప్రజలకు ఎన్ని కూరలెందుకో. అరటికాయల దుకాణం దగ్గర చెల్లుమని చప్పుడైంది. తిరిగి చూశాను. చుట్టూ చేరిన నలుగురు పెద్ద మనుషుల మధ్య మా కథానాయకుడు సన్నాసి కనపడ్డాడు. అధికారముద్ర తగిలినట్టు దవడ ఎర్రగా కందింది. ఒక కాపు పెద్ద చేత్తో కూరల బరువు మూట పట్టుకుని రెండో చేత్తో సన్నాసిని ఒడిచి పట్టుకుని అన్నాడు, యాదవలు కూలి పని చేసుకోరాదు, దొంగగడ్డి తినకపోతే. మూట లాగుతున్నాడు సవటాని. కాలెత్తి మళ్ళా దయతలిచి ఊరుకున్నాడు. గాంధీగారి అహింసా సిద్ధాంతం మీద చాలా గౌరవం ఉన్నవాడు. తప్పు కాదండి, లేకపోతే అడుక్కోవాలి. మూకలో ముందున్న పంగనామాల తగుమనిషి పళ్ళులేని బోసినోటితో దేశంలోని నిరుద్యోగ నిర్మూలన రహస్యం నిమిషంలో పరిష్కరించి ఊరుకున్నాడు. సన్నాసికి ఊపిరి తిరిగింది. మూట తెమ్మన్నారా బాబు? అన్న డబ్బులు ఇప్పించండి ఇంటికాడికి, అందుకోసమే మూట ముట్టుకుంటే. చత్ నోర్మి దొంగగాడిది, నాకు నీ కూలెందుకురా? ఇలాంటివి పది మూటలు పట్టుకెళ్ళగలను, బుద్ధిగా బతుకు, తన్నులు తినేవు, జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. మంచి పని చేశాడు. చూస్తే కూలి, చూడకపోతే నాలి, నాలి ముచ్చు వెదవులు అంటూ ఒక శ్రోత్రియ బ్రాహ్మణోత్తముడు అరిటాకులు కొట్టు దగ్గర నుంచి తన అభిప్రాయం వెల్లడించాడు. మళ్ళా మామూలుగా జనప్రవాహం సంతలోకి ప్రవహిస్తోంది. అలజడి క్రమంగా తగ్గింది. సన్నాసి నెమ్మదిగా ఏదో కాలి కింద గుచ్చుకున్నట్టుగా వంగి ఇందాకటి ఘర్షణలో పెద్దకాపు రొంటి నుంచి జారగా ఇంతవరకు ఎడంకాలి బొటనవేలుతో తొక్కిపెట్టిన వస్తువును పదిలంగా తీసి బజార్లో నల్లమందు కొట్టువైపు చరచరా నడిచాడు. సిరావర్షంలా చీకటి అలుముకుంది. రాత్రి పది గంటలు దాటింది. మబ్బుగా ఉంది. చలిగాలి చెలరేగింది. వెచ్చని అన్నం తిని ఇనపెట్టెల్లాంటి గదుల్లో కాశ్మీర శాలువాల్లోకి కమనీయ గాథల్లోకి వెళ్ళిపోయేవారికి ఆ రాత్రి ఎంత వరప్రసాదం! ఒక్క చలిరాత్రి చల్లారిపోయే ఎన్ని గుండెల్ని జ్వలింపజేస్తుంది. సంతపాకలు తప్ప ఊరంతా ఒత్తిగిల్లడానికి కూడా బద్ధకంగా నిద్రపోతోంది. పగలంతా బైరాగి వేషంతో తిరిగే ముసలి జంగం పాత పడవ ఒక రేవుకు చేరినట్టు సంతపాకల్లో ఒక మూల చేరి కొంత గడ్డి పోగుచేసి మంట వేసి గుడాకు పొగ తాగుతూ దగ్గుతున్నాడు. చవకరకం కళ్ళు తాగి ఎవరో పడమటి ఆశతో కీచులాడి తిట్టుకొని నోరు నొప్పెట్టి సంతపాకల నాపరాళ్ల మీద ఒరిగారు.
అక్కడికి కొంత దూరంలో చింత చెట్టు కింద బస చేసిన ఎరుకలవారి కుటుంబంలోంచి ఎరకల పిల్ల నీలాలు చటుక్కున మెలకువ వచ్చినట్టుగా కూర్చుంది. అన్ని ముష్టి కుటుంబాల వాళ్ళు ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు. ఎటు చూసినా కారు చీకటి రాత్రి. పక్కన తల విరబోసుకున్న దయ్యంలా పెద్ద చింత చెట్టు. భయం వేసింది. తల్లిని లేపుదామని ఊరుకుంది. భయం మాటకేం గాని ఈ చీకటి రాత్రులు పడుచు మనసులకి ఎంత సరదాగా ఉంటాయి అనుకుంది నీలాలు. గొంతు కూర్చుని నిద్రలో చేరిన జుట్టును ఎగదోసుకుంటోంది. సందేల తాగిన గంజి చల్లారిపోయింది. ఆకలి మండిపోతోంది. పడుచు పిల్లకు చారెడు గంజి నీళ్లు బలం ఎంతసేపు? చలిగాలి రివ్వును కొట్టింది. లేతాకులా గజగజలాడి ఒళ్ళంతా కప్పని గుడ్డతో వక్షాన్ని కప్పబోయింది. రెండు చేతుల్ని కలంగా ఇంటూ గుర్తులా చేసి గుండెలకు అదుముకుంది. మెరుపు మెరిసింది. ఆకలి భగ్గుమంది. లేచి నించుంది. ఎదురుగా మిఠాయి కొట్లు కనపడుతున్నాయి. మూసి ఉన్న కొట్టులోంచి మిఠాయి ఎలా వస్తుంది? ఏమో, ఆకలిగా ఉంది మరి. నవ్వింది. నున్నని నల్లపురాయిలా నిగనిగలాడే ముఖంలో పళ్ళు మెరిశాయి. అడవిలో ముళ్ళ పొదల మీద అడవి మల్లెపూలు జ్ఞాపకానికి వస్తాయి. ఎవరు చూశారు? చుక్కల్లేని ఆకాశం సిగ్గుపడింది. పెట్టెకొట్టు అడుగున ఏ బల్ల అయినా వదులుగా ఉండకూడదు. దొరికితే చంపేస్తారు. ఈ ఆకలి బతకనిస్తోందా? అది మొగాళ్ల పని. మొగోడనగానే నవ్వొచ్చింది. ఆకలికి మగ ఆడా ఉంటుందా? ఒక మగాడు ఎట్లాగో తంటాలు పడి కొట్టు బద్దలు కొట్టి ఇదిగో మిఠాయి అంటే ఎంత బావుండు అనుకుంది. కొట్టు పక్కన ఏదో నీడ కదిలింది. గుండెలు పట్టు జారినట్టనిపించింది. మనసు కూడదీసుకుని కొట్టు పక్కన నక్కి కూర్చుంది. రెండు నిమిషాలు నిశ్శబ్దం. కొట్టు వెనక బల్ల ఊగులాడుతున్నట్టుగా వినపడి ప్రాణం కుదుటపడి మెల్లగా అక్కడికి మోకాళ్ల మీద పాకి తల ఎత్తింది. నీడ పారిపోయింది. నీలాలు నాలుక కరుచుకుంది. నోటు దగ్గర కూడు జారిపోయిందని విచారించింది. నిటాగ్గా నించుని చూడగా వెనకతట్టు ఒక బల్ల సగం ఊడి ఉంది గాని ఒక మేకు పట్టు మాత్రం ఎక్కువగా ఉంది. బలం కొద్దీ ఆ బల్లను గుంజి లాగింది. కదల్లేదు. ఒక కాలితో అడుగు భాగం తన్ని పెట్టి చెక్క పెకిలించింది. బల్ల చప్పున ఊడి నీలాలు తూలి వెనక్కు పడిపోయింది. నీడ రెండు చేతులు చాపి పట్టుకుని నించోబెట్టింది. చెమట పట్టిన చల్లని వెన్నుమీద వెచ్చని చేతులు బిగువుగా ఆనేసరికి ఒక్క ఆ స్పర్శతో విశ్వరహస్యం అర్థమైపోయినట్టుగా తోచింది ఇద్దరికి.
నీరసంతో అంతవరకు చురుగ్గా కదల్లేని ఆ రెండు చేతులు కొత్తగా చిగురిచ్చినట్టుగా పనిచేస్తున్నాయి. నీడ నెమ్మదిగా లోపలికి దూరి చీకట్లో వెతికి ఒక వేరుశనగ నూనె మిఠాయి జంగిడి పట్టుకుంది. నీలాలు సాయం చేసి ఇవతలికి లాగింది. కొన్ని లోపలికి జారిపోయినా జంగిడీతో కొన్ని వచ్చాయి. నీలాలు జంగిడీ మొత్తం కలిపి తినేసేటంత ఆకలితో ఉంది. నీడకు ఇద్దర్నీ కలిపి తిందామని ఉంది. కూకో తినేసిపోదాం, మళ్ళా మోతెందుకు? సాల్లే, ఎవరన్నా సూతే పక్కలిరగదంతారు. ఈరోజు వరసే ఇలా ఉంది. మగ సన్నాసికి ఇంత పిరికైతే ఇంకా ఆడోళ్ళకంతా కూడే. ఆసి నీవంటే నీలి కనిపెట్టేశావు. ఓర్ నువ్వంట్రా పోల్చేశావు. నడు నన్నానక. అటూ ఇటూ చూసి నీలాలు కర్రపళ్ళెం చేతిలో పెట్టింది. తూర్పెంపు పక్కడ ఎవ్వరూ నేరు, అక్కడ పోదాంపా. నడుస్తున్నాడు. పక్క దుకాణం బడ్డీ మీద మనిషి కదిలినట్టుగా అయింది. కుక్క బొయ్యుమంది. సన్నాసి చెంగున మురుక్కాలా దాటి పరిగెత్తబోయాడు. కాలుజారి మిఠాయి జంగిడి కాలువలో పడిపోయింది. ఇద్దరూ పరిగెత్తి తూర్పు వైపు సంతపాకల దగ్గరికి రోజుకుంటూ చేరారు. మెల్లగా మగవాడు అరిగెక్కి నిరాశగా ఒక మూల ఇరికి కూర్చున్నాడు. నీలాలు వెళ్ళి దగ్గరగా కూర్చుంది. ఏం మాట్లాడాలో ఇద్దరికీ తెలియలేదు. సన్నాసి నీరసంగా తలగుడ్డ నేల మీద పరిచి ఒరుగుతూ అన్నాడు. ఒట్టి అలుపు మిగిలింది. నీ కరమా. అద్వైతసారం వంటబట్టిన వేదాంతిలా నీలాలు వెటకారంగా నవ్వి వాడి భుజం మీద కొట్టింది. నీలాలు కళ్ళు ఆ కటిక చీకట్లో తెల్లటి నిప్పుల్లా మెరిశాయి. ఈ ఆలకింతే పెట్టి పుట్టాం. ఉపనిషన్మధు ఒలికిన చోట పుట్టినవాడు పలికాడు. కాని వేదాంతికి కడుపు మండుతోంది. కన్నులు ఎంత నులిమినా మూతపట్టంలేదు. మిఠాయి పోయి ఎర్రి ఆదాంతం మిగిలింది మనిషికి అంటూ మరింత దగ్గరగా జరిగి దాచిన ఒక్క మిఠాయి ఉండ రెండు ముక్కలుగా చేసి ఒకటి వాడి చేతిలో పెట్టి తానొకటి తిని కూర్చుంది. చిటపట చినుకులు ప్రారంభించి రేకుల మీద పడి దారుణంగా ధ్వని చేస్తోంది. చల్లటి గాలి రివ్వుమంటూ కొట్టింది. నీలాలు మాట్లాడకుండా వణికిపోయింది. వర్షం ముదిరిపోతోంది. సన్నాసి మూలిగి జల్లు కొట్టని వైపుకి పక్కని మార్చి బద్ధకంగా కళ్ళు మూసుకున్నాడు. తగినంత గుడ్డల్లేని వెచ్చని వక్షస్థలం చుర్రున తన భుజానికి తగిలేసరికి మానవుడి తరతరాల నాటి ఉష్ణవాంఛలతో ఒక్కసారిగా వాడి మనసు అంటుకుపోయింది. తన ఒంటి మీద గాయాలను ఒక్కొక్కటిగా మృదువుగా తాకే మెత్తని రెండు చేతులను తీసి కళ్ళకద్దుకున్నాడు.
పుట్టి బుద్ధెరిగినప్పటి నుంచి ఈసడింపులు అవమానాలు మాత్రమే చూసిన వాడి గాజుకళ్ళు తలవని తలంపుగా చెమ్మగిల్లాయి. వాన కురుస్తూనే ఉంది. మళ్ళా తెల్లవారుతుందని ఆ చల్లని చీకటి రాత్రి దయతో వాళ్లకు జ్ఞాపకం చేయడం మానేసింది. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇంద్రగంటి హనుమచ్ఛాస్త్రి గారు రాసిన వెలుగు నీడలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.